ఎన్డిడిఎఫ్ అంటే ఈ N D D F N D National Dairy Development బోర్డుకు సంబంధించి కాల్ఫ్ అనేటువంటి ఒక దాంట్లో ఉండేటువంటి టెస్ట్కి పంపించారు, ల్యాబ్కు పంపించారు.
ఇక్కడ ఇందులో కౌగిని టెస్ట్ చేసినటువంటి sample received date seventeen seven twenty twenty four first సర్కిల్లో ఉంది. అనాలసిస్ కంప్లీషన్ డేట్ ఇరవై మూడు ఏడు ఇరవై నాలుగు. ఇది ఎప్పుడు చేశారు? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి శాంపుల్ సేకరణ తరువాత అనాలిసిస్ రిపోర్ట్ ఇందులో లేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నటువంటి కొవ్వు కలుసుంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కలుపుండాలి జగన్మోహన్ రెడ్డి గారిపై నెట్టేయడానికి.
అన్ని కరెక్ట్ గానే మేనేజ్ చేసావి, ఎలా దొరికేసావు?
ఈ రెండు కలిపి ఈనాడు వెబ్సైట్ లో పెట్టారు. కానీ ఇందులో అసలు పాయింట్ ఏంటంటే చిన్న లాజిక్ ఉంది సార్. ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్ అని ఉంటుంది, ఏ ల్యాబ్ లో టెస్ట్ చేశారు అని. ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్ మీకు ఫస్ట్ ఉన్నటువంటి టెస్ట్ రిపోర్ట్ అని కనిపిస్తున్నటువంటి lab reference number A B zero two three six double five. ఈ దొంగలు రిలీజ్ చేసినటువంటిది ఏదో ఎక్కడి నుంచో గుజరాత్ కి సంబంధించి ఏదో ఎక్కడో ఏదో నెయ్యి పట్టుకుంటే లేకపోతే ఇంకేదో దానికి ప్రమాణాలకు సంబంధించింది ఏదో డౌన్లోడ్ చేసుకుని దాన్ని తీసుకొచ్చి టీటీడీకి కలిపేశారు. ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్ మీరు ఒక్కసారి చూస్తే ఇందులో A B zero two one two five three, ఇక్కడేమో A B zero two three six double five ఉంది, ఇందులో ఏమో A B zero two one two three two five three. రెండు ల్యాబులు వేరు, సంబంధమే లేదు.
యో చూసుకోమల్లా.